కొలిచేటి భక్తులకెల్లా కోర్కెలనే తీర్చి కొంగు బంగారమైన.
నమస్తే people, welcome back to our channel HARO CREATORS. ఏంటి ఈ అమ్మాయి ఈరోజు ఇంత జోరుగా హుషారుగా ఉంది అని అనుకుంటున్నారా? సో ఈ వ్లాగ్ అయితే నేను చాలా మనస్ఫూర్తిగా ఆనందంతో చేశానండి. సో నాకైతే మాటలు రావట్లేదు. సో నా ముగ్గు అనేది ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పాలి. అలాగే నా ముగ్గుకి మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేనైతే ఇది చాలా స్పెషల్ వ్లాగ్ అనే చెప్పుకుంటానండి. ఎందుకంటే ఈ ఇయర్ మేము పొంగల్కి ముగ్గుల పోటీకి వెళ్ళామన్నమాట. సో రంగోలీ కాంపిటీషన్కి పక్క విలేజ్ వెళ్ళామండి. నేను అనుకున్న ముగ్గు టైం సరిపోక కరెక్ట్గా ప్రజెంట్ చేయలేకపోయాను. సో అదే ముగ్గు ఇప్పుడు ఇక్కడ వేసి చూపిస్తున్నాను అనమాట. సో బిట్టు బిట్టు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. సో ఫస్ట్ మనం ఏదైతే ముగ్గు అనుకుంటున్నామో అది అవుట్లైన్ మొత్తం డ్రా చేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను లోటస్ డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లోటస్ అనేసరికి అందరూ కూడా ఎక్కువ పింక్, రెడ్ వీటితో ఫిల్ చేసేస్తూ ఉంటారనమాట. బట్ నాకు ఎందుకు అనిపించింది అనమాట, వైట్ why ఎందుకు ట్రై చేయకూడదు, why not అని చెప్పేసి అనుకున్నాను. సో అందుకని వైట్ కలర్తో ఫిల్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పెటల్స్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్లో బేబీ పింక్ కలర్ స్ప్రింకిల్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి డౌన్ సైడ్ వచ్చి గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. మీరు నేను పింక్ గ్రీన్ తీసుకున్నాను కదా, మీరు కాంబినేషన్లో ఏ కలర్స్ అయినా తీసుకోవచ్చండి. నాకైతే ఎక్కువ ఇదే నచ్చింది. సో ఇప్పుడు అందరూ max three D shade use చేస్తున్నారు కదా, సో అందుకనే త్రీ డీ వేసానండి. రంగోలీ కాంపిటీషన్ అనేసరికి మ్యాక్స్ ఏంటంటే హరిదాస్ గారిని వేస్తారు, భోగి మంటలు వేస్తారు, అలాగే చెరుకు కర్రలు కూడా వేస్తారండి, రూస్టర్స్, కోడిపుంజుల్ని కూడా వేస్తారనమాట. ఇక్కడైతే అమ్మవారిని కూడా డ్రా చేసుకున్నానండి. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ తీసుకున్నాను. అలాగే శారీ వచ్చేసి కొంచెం పింక్ షేడ్ తీసుకున్నానండి, కొంచెం థిక్ షేడ్. మనం కాంపిటీషన్కి వెళ్ళేటప్పుడు ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి, లైట్ షేడ్స్ అస్సలు యూజ్ చేయకూడదు. లైట్ షేడ్స్ యూజ్ చేస్తే ఏంటంటే ముగ్గు అనేది బాగా కనిపించదండి కలర్ఫుల్గా. కొంచెం బ్రైట్ షేడ్స్ అంటే లైట్ షేడ్స్ కూడా వాడచ్చు, కానీ కొంచెం బ్రైట్ తీసుకుంటే బెటర్ అని నా సజెషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది వడ్లు ఉంటాయి కదా, వడ్లు కూడా కలర్స్ కలిపి వేస్తారు. కొంతమంది రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, కల్లుప్పు, సో దాంట్లో కలిపేస్తారు. కొంతమంది శాండ్లో కలిపేస్తారు. కొంతమంది బియ్యపు రవ్వ అంటారు కదా, సో ఆ పిండిలో కూడా ఫుడ్ కలర్స్ మిక్స్ చేసుకుని కూడా వేస్తారండి. హెయిర్కి వచ్చేసి నేను బ్లాక్ కలర్ అప్లై చేసుకుంటున్నానండి. ఇప్పటి నుంచి అయితే మొత్తం మ్యూజిక్ యాడ్ చేస్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. Thanks for watching.